ప్రపంచంలో ఉన్న చాలా ప్రాబ్లమ్స్ కి మూల కారణం ఏంటో తెలుసా? రిలీజన్, మతం. కల్చరల్ ఎక్స్ట్రీమిజం అనేది అన్ని చోట్ల ఒకేలా ఉంది. కాశ్మీరీ పండిట్స్ హత్యల నుండి వెస్ట్ బెంగాల్ వైలెన్స్ వరకు, Palestine లో ముస్లిమ్స్ మీద జరుగుతున్న భయంకరమైన సంఘటనల నుండి నైజీరియా వరకు ప్లేసెస్ మారుతున్నాయి అంతే. But the bloodshed remains the same. మనం రీసెంట్ గా న్యూస్ లో రష్యా Ukraine వార్ లేదా Palestine genocide గురించే ఎక్కువగా వింటున్నాం. కానీ వీటన్నిటిని దాటి ప్రపంచం మొత్తం పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్న ఒక భయంకరమైన నిజం ఆఫ్రికాలో జరుగుతుంది. గత 15 సంవత్సరాలుగా ఒక calculated genocide జరుగుతుంది. నేను చెప్తుంది నైజీరియాలో జరుగుతున్న Christian genocide గురించి. ఈ జెనోసైడ్ సిరీస్ Boko Haram అనే ఒక జిహాదీ గ్రూప్ చేత 2009లో మొదలైంది. ఇప్పుడు నైజీరియాలో అలాంటివి 10కి పైగా ఎక్స్ట్రీమిస్ట్ గ్రూప్స్ యాక్టివ్ గా ఉన్నాయి. 2010 నుంచి ఇప్పటి వరకు వీళ్ళు 1,25,000కు పైగా క్రిస్టియన్స్ ని చంపేశారు. కేవలం ఈ ఒక్క సంవత్సరంలోనే 7,000 మందిని హతమార్చారు, 8,000 మందిని కిడ్నాప్ చేశారు, 19,000 చర్చెస్ ను అండ్ అలాగే 10,000కు పైగా కాన్వెంట్ స్కూల్స్ ను పూర్తిగా ధ్వంసం చేశారంటే think about that scale. And ఇవన్నీ చేసే విధానం కూడా ఒకటే. అర్ధరాత్రి సడన్ గా ఒక గ్రామం మీద దాడి చేస్తారు. గన్స్ తో బెదిరించి గ్రామస్తులను ఇంటి బయటికి లాగి వాళ్ళ రిలీజన్ కన్వర్ట్ అవ్వమని ఫోర్స్ చేస్తారు. ఎవరైనా రెఫ్యూజ్ చేస్తే అంతే, తల నరికేస్తారు. ఇది వినడానికి చాలా భయంకరంగా ఉంది కదా, కానీ ఇది నైజీరియన్ క్రిస్టియన్స్ యొక్క ఎవ్రీడే రియాలిటీ. షాకింగ్ విషయం ఏంటంటే ప్రపంచ మీడియా, గవర్నమెంట్స్ మరియు self proclaimed human rights activist అందరూ కూడా ఈ విషయం మీద మూగబోయారు. ఎందుకంటే ఇది ఆఫ్రికా లాంటి ఒక పూర్ కాంటినెంట్ లో జరుగుతుంది కాబట్టి. ఇంకొందరైతే ఇది జస్ట్ ఒక ట్రైబల్ ల్యాండ్ డిస్ప్యూట్ అని తేలిగ్గా తీసిపాడేశారు. కానీ ఇది ఒక clear religious genocide. Religion is the opium of the masses అని కార్ల్ మార్క్స్ అన్నారు. అయితే ఇప్పుడు ఆ ఓపియం మొత్తం ప్రపంచాన్నే తినేస్తుంది. సమస్య ఎక్కడైనా గానీ ఒకటే, కానీ స్పందన మాత్రం ఎంపిక చేసినట్లు సెలెక్టివ్ గానే ఉంది. ఒక తప్పుని తప్పు అని నిర్ధారించాల్సింది దాని సిద్ధాంతం, అంతేగాని జరిగిన స్థలం కాదు. మనం ఎంత ఎడ్యుకేటెడ్, సివిలైజ్డ్ అండ్ డెవలప్డ్ అని చెప్పుకున్నా ఇప్పటికీ ఒక మనిషి ఇంకొక మనిషిని మతం పేరుతో చంపుతున్నారంటే మన సివిలైజేషన్ ఇంకా డార్క్ ఏజ్ లోనే ఉన్నట్టు. So please speak up, no matter if it's Kashmir, Palestine or Nigeria. Wrong is wrong and humanity should never be selective.